ఆ ఎమ్మెల్యే మీద వైకాపా ఎన్నో ఆశలు పెట్టుకుంది. చెప్పుకోదగ్గ మొహం ఒకటి కూడా లేనటువంటి ఉత్తరాంధ్రలో తమకి బలం చేకూరుస్తాడని ఆశలు పెట్టుకుంది. తాము అసెంబ్లీకి రాకపోయినా అతని ద్వారా టీడీపీని ఇబ్బంది పెట్టాలని చూశారు. ఇప్పుడు ఆయన్ని తమ పార్టీలో తీసుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా ఉపయోగం లేనట్టే ఉంది. వివరాల్లోకి వెళ్తే, బీజేపీ శాసనసభాపక్ష నేత విశాఖ ఉత్తరం ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు గత కొన్నాళ్లుగా అటా ఇటా అన్నట్టు తర్జన భర్జన పడుతున్నారు. ఒకానొక దశలో తెలుగుదేశం పార్టీలో చేరి మళ్లీ ఉత్తరం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ శాసనసభాపక్ష నేత విశాఖ ఉత్తరం నియోజకవర్గం ఎమ్మెల్యే పి విష్ణుకుమార్ రాజు రీసెంట్గా అమరావతిలో chandrababu naidu కలిశారు. ఇది ఇరు పార్టీల్లోనూ చర్చకు దారితీసింది. ప్రధాని మోడీ యొక్క విశాఖ పర్యటన తర్వాత తాను ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఏ పార్టీ నుంచి పోటీ చేయాలనే దానిపై ఒక నిర్ణయానికి వస్తానని విష్ణుకుమార్ రాజు అప్పట్లోనే ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే విశాఖకు రైల్వే జోన్ కేటాయించినా ఎందుకునో ఆయన అసంతృప్తిగా ఉన్నారని పార్టీ వర్గాల యొక్క సమాచారం. విశాఖ ఎంపీగా పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారని, గతంలో అవకాశం కల్పిస్తామని తెలుగుదేశం పార్టీ హామీ ఇవ్వడంతో దానిపై చర్చించేందుకు సీఎంని కలిశారని ప్రచారం జరుగుతోంది. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం సీఎంని కలిసినటువంటి విష్ణు తాను బీజేపీలో కొనసాగుతానని, తెలుగుదేశంలోకి రానని చెప్పినట్టు తెలిసింది. ఇదే విషయాన్ని ఆయన తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొందరు నేతల వద్ద ప్రస్తావించినట్టు ఒక ఎమ్మెల్యే ధృవీకరించారు. దీనిపై విష్ణుకుమార్ రాజును ప్రశ్నించగా రాజకీయాల గురించి మాట్లాడేందుకు సీఎంని కలవలేదని, కొన్ని నిధుల పనుల విషయమై చర్చించేందుకు కలిశానని వివరించారు. ఇదిలా ఉండగా విష్ణుకుమార్ రాజుకు ఢిల్లీ నుంచి పార్టీ వరకు పిలుపు వచ్చింది. అర్జెంటుగా ఢిల్లీకి రావాలని వర్తమానం అందడంతో ఆయన రీసెంట్గా ఢిల్లీకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అమిత్ షాతో పాటు ఇతర నాయకులను ఆయన కలుస్తున్నారు. అయితే రీసెంట్గా ఆయన మీడియాకు ఫోన్ చేసి తను ఢిల్లీ పర్యటన రద్దు చేసుకున్నానని, విశాఖపట్నం వచ్చి పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడిస్తానని తెలిపారు. కొన్నాళ్లుగా ఆయన tdp విశాఖ ఉత్తర నియోజకవర్గం సీటు కూడా ఆశిస్తున్నారని ప్రచారం కూడా జరిగింది.